హాయ్ ఫ్రెండ్స్, అయితే నిన్న ఎపిసోడ్ మనం చూసే ఉంటాం. ఎపిసోడ్లో వీడియోతో సహా అంతా చూపించారు. అక్కడ నిఖిల్ మాట్లాడింది ఏం లేదు. ఫేస్ మీద కూడా చాలా గట్టిగా తగిలింది వీడియోలో మనం చూసినట్టయితే. అందుకని తనకి నోటి నుంచి వచ్చింది. కానీ అవతల పక్క కూడా వీడియో చూపించారు. అవతల పక్క వాళ్ళు చాలా తప్పు ఉంది, అది చూసే ఉంటారు వీడియోలో. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఎవరు తప్పని. కానీ కొంతమంది అర్థం చేసుకోరు. ఏందో వాళ్ళు మాట్లాడేదాళ్ళు, వాళ్ళు చెప్పేదాళ్ళే చెప్తా ఉంటారు. మీకు జెన్యూన్గా ఎవరు విన్నర్ అనిపిస్తున్నారు కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే నిన్న రోహిణి గారు బయటకు వచ్చారు. నాకైతే ఇంకా నిఖిలే గెలుస్తాడు. ఇంకా వందకు వంద వందకి ఎయిటీ పర్సెంట్ నిఖిలే విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకరికి ఛాన్స్ లేదు అని నాకైతే పర్టికులర్గా అనిపిస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ చూసినా మనం ఏం చేసినా తప్పు చూపించాలి అంటే తప్పు అసలు లేదు నిఖిల్ వైపు, ఎదుటి వ్యక్తి చూపించడానికైనా సరే. ఇంకేముంది, అదొక్కటి చెప్తారు ప్రతిసారి చెప్పేదే, తెలుగు కాదు కన్నడ, ఇంకా అదొక్కటి చెప్పుకుంటూ వస్తారు. ఫస్ట్ నుంచి చెప్పిన వాళ్ళు చెప్పినట్టే వచ్చారు. సగం కా అక్కడే కొద్దిగా నెగిటివ్ చేశారు. కానీ ఇంకా వేరే దాంట్లో ఎక్కడా నెగిటివ్ చేస్తాగలేదు. సేఫ్ ఆడతాడు సేఫ్ ఆడతాడు అంటాడు. దానికి కూడా నేను గట్టిగానే చెప్పాడు, సేఫ్ ఆడను సార్ ఫస్ట్ నుంచి ఇంతే అని. అది కూడా చాలామంది చూసుకోవాలి. సేఫ్ ఎక్కడ ఆడాను నేను, ఫస్ట్ నుంచి ఇంతే ఉంటాను, బయట ఇంతే ఉంటాను, హౌస్లో ఇంతే ఉన్నాను, ఇలాగే చెప్పాడు. ఇంకా ఇంకా సేఫ్ ఆడుతున్నావు అంటే అవతల పక్క వాళ్ళు సేఫ్ ఆడుతున్నారని అర్థం. అభి రాక్ హాయ్ బ్రో. అలా ముందు అక్కడ అది హౌస్, అందరూ ఎలా పడితే అలా మాట్లాడరు, ఎలా పడితే అలా ఉండరు, నీట్గా ఉండాలని చూస్తారు. అలాగే ఉన్నాడు, దాంట్లో తప్పే ఉంది. నా లైవ్లో కొట్టుకో నా బిగ్ ఫ్యాన్స్. అర్థం కాలేదు బ్రో. నేమ్ నా నేమా దుర్గా ప్రసాద్. అయితే నిఖిల్ కొంచెం ఫ్లిప్ ఆడాడు అని కొంతమంది అంటారు. కానీ ఫ్లిప్ ఎక్కడ ఆడారో చెప్పరు. ఎందుకంటే చెప్పటానికి ఏం లేదు అక్కడ. ఫ్లిప్ ఎక్కడ ఆడాడు? ఫస్ట్ నుంచి తను జెన్యూన్‌గా గేమ్ విషయంలో స్పోర్టివ్‌గానే ఆడాడు. ఒకసారి అయితే పృథ్వీ రోహిణి గారు ఆడుతున్నప్పుడు అనుకుంటా, రోహిణి గారిని సపోర్ట్‌గా మాట్లాడుతుంటే విష్ణుప్రియ వచ్చి నిఖిల్‌తో అనిద్ది, అలా ఎంకరేజ్ చేయకు అంటే. అప్పుడు నిఖిల్ చెప్తాడు కూడా, నేను స్పోర్టివ్‌గా ఆడుతున్నాను, ఎవరు ఆడినా నాకు ఓకే, ఇది స్పోర్టివ్ స్పిరిట్. అక్కడ ఎలాంటి ఎవరికి వినపడవు మళ్ళీ. ఫ్లిప్ ఆడుతున్నాడు, ఫ్లిప్ ఆడుతున్నాడు, ఫ్లిప్ ఆడుతున్నాడు అంటే ఇంకా అవతల వాళ్ళు ఫ్లిప్ ఎవరు ఆడట్లేదు, ఓన్లీ నిఖిల్ ఒక్కడే ఆడుతున్నాడు అలా ఉంది చెప్పేది. అదే ఒకవేళ నిఖిల్ కూడా తెలుగు పర్సన్ అయి ఉంటే మరి ఎట్టుండేదో, బాగా సపోర్ట్ చేసి విన్ అయ్యేలా చేసేవాళ్ళేమో. నాకు అదే అర్థం కాదు. ఇప్పటికి కూడా ఇంకా అలాగే ఇంకా ఎవరైనా అనుకున్నా అక్కడ అవ్వదుగా. అలాగే మీరెవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కూడా కామెంట్లో మెసేజ్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కూడా మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్లో మెసేజ్ చేయండి. మీరు ఎవరు విన్ అవుతారు అని అనుకుంటున్నారు. అయితే ఇంకొక Nikhil winner world of joy. అవును బ్రో, నిఖిల్ విన్నర్ అవ్వాలి. మ్యాక్సిమం గట్టిగా సపోర్ట్ చేయాలి. నేను ఎన్నాళ్ళు మామూలుగా మాట్లాడుతుంటే చాలామంది కాదు అవ్వడు అంటున్నారు. వాళ్ళకి ఎలాగో ఫైనల్ రోజు తెలిసిద్ది, నేను అదే అనుకుంటున్నాను. ఇంకా నెగిటివ్ చేయాలన్నా చేయలేరులే, ఎందుకంటే ఇంకా వారమేగా ఉంది. అలాగే మీరు కూడా కామెంట్లో మెసేజ్ చేయండి, మీరు ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు. సాయి కుమార్ హాయ్ అన్న. Hi bro.
అయితే నిన్న ఎపిసోడ్లో కూడా ఆల్వేస్ నిఖిల్. ఎస్ బ్రో, మనం సపోర్ట్ ఎలాగే చేయాలి. అలాగే మన వీడియోకి కూడా లైక్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. Hi bro, hi bro Vasu. Bigg Boss గురించేగా చర్చ. అవును. Good morning, good morning Vasu. నిన్న ఎపిసోడ్ నిఖిల్కి ఓటింగ్ తగ్గుతుంది అంటున్నారు బ్రో, నిజమేనా? నిన్న ఎపిసోడ్తో అసలు ఏం తగ్గదు. అక్కడ మనం వీడియోలో కూడా చూసాం కదా, అక్కడ వాడుకున్నావు అని చెప్పి నిఖిల్ ఎక్కడ అనలేదు, అలాగే ఆడుకున్నావు అని కూడా అనలేదు. అది గౌతమ్ మరి అలా తీసుకొని అన్నాడు. అది వీడియో చూపించాక సారీ కూడా చెప్పాడు కాబట్టి అక్కడ నిఖిల్ది ఏం తగ్గదు, నిఖిల్కి పాజిటివ్గానే ఉండిద్ది. అందరూ నిఖిల్ గెలవాలని కోరుకోండి. Okay bro. మా ఫేవరెట్ గౌతమ్. Okay bro, పర్లే, మన ఫేవరెట్ వాళ్ళకి సపోర్ట్ చేసుకోవచ్చు బ్రో. కానీ తెలుగు కన్నడ అదొక్కటే కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది. ఎందుకంటే చాలామంది కామెంట్ పెట్టేవాళ్ళు అలాగే పెడుతున్నారు, తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయాలి కానీ కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు ఏంటి అని. అదొక్కటి కాకుండా గేమ్ పరంగా అయితే బాగుండిద్ది. ఇప్పుడు గేమ్లో మనకు నిఖిల్ అంటే ఇష్టం అయితే నిఖిల్కి సపోర్ట్ చేస్తాం, మనకు గౌతమ్ గేమ్ నచ్చితే గౌతమ్కి సపోర్ట్ చేస్తాం. అది కరెక్ట్ నేను అనుకోవటం అయితే. గౌతమ్ని ఎక్కువ టార్గెట్ చేశారు నాకు సార్ అని రివ్యూస్ చేస్తున్నారు, దీనివల్ల నిఖిల్ బ్యాడ్ అవుతుందా అంటే గౌతమ్ కొంచెం ఫేవర్ అయితే వచ్చింది. ఎందుకంటే కొద్దిగా ఎక్కువ గౌతమ్ గురించి మాట్లాడి వీడియో చూపించారు కాబట్టి గౌతమ్ కొంచెం పాజిటివ్గా ఉండిద్ది నిన్నటి ఎపిసోడ్. హాయ్ అన్న, one and only Nikhil winner, title winner. మా favourite Nikhil, genuine person. Okay, yes, నాకు అలాగే అనిపిస్తుంది. నిఖిల్ ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడలేదంటారా? అయితే గౌతమ్ ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడలేదంటారా? ఇది నా ప్రశ్న. నిఖిల్ ఆడాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడాడు, అది నిఖిల్ కూడా అప్పుడప్పుడు ఒప్పుకున్నాడు. దాని గురించి కూడా నిన్న చెప్పాడు. అంటే ఇప్పుడు ఒకరితో కలిసి ఆడితే గ్రూప్ గేమ్ అంటారు, ఒకరితో కలిసి ఆడకపోతే గ్రూప్ గేమ్ కాదంటారు అన్నారు. అది నిన్న చెప్పాడు కూడా నిఖిల్. అలాగే గౌతమ్ అసలు గ్రూప్ గేమ్ ఆడలేదా?
అది నా పాయింట్. గౌతమ్ కూడా ఆడాడు. పెయింట్ టాస్క్లో కూడా అటు నుంచి రోహిణి గారును అవినాష్ ఇట్లా జల్లు పెయింట్ అన్నప్పుడు అక్కడ వాళ్ళ మీద పెయింట్ వేస్తాడు. మరి అది వాళ్ళు ఎక్కినప్పుడు వాళ్ళు చెప్పినట్టు ఆడితే అది గ్రూప్ గేమ్ కిందకే వచ్చింది కదా. నిఖిల్ విన్నర్ అవ్వాలి. Please vote for Nikhil. Please అందరూ సపోర్ట్ చేయండి. నిఖిల్ కరెక్ట్గానే ఉన్నారు. చెప్పండి. నాకు తెలిసి సోలో బాయ్. సోలో బాయ్ అయితే కాదు, ఎందుకంటే మనం రెండు మూడు చోట్ల చూడొచ్చు కూడా, ఆడతాడు కలిసి. అంటే సోలో బాయ్ అంటే ఎక్కువసేపు ఒక్కడే ఆడాడు, అది కరెక్టే. కానీ అప్పుడప్పుడు కలిసి ఆడాడు, అది ఒప్పుకోవాలి. అస్సలు ఆడలేదంటాడు గౌతమ్. దీనిపైన మరి మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఒక్కసారి కూడా ఆడలేదు అసలు హౌస్లో. ఒకసారో రెండు సార్లు మూడు సార్లు ఆడాడు, అది ఒప్పుకోవట్లేదు అంటున్నాను నేను. ఆడి కూడా ఆడలేదని ఒప్పుకోవట్లేదు అని నేను అనుకుంటున్నాను, నా పాయింట్ ఆఫ్ వ్యూ. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు మన వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి. అలాగే కెమెరాలతో మాట్లాడుకుంటాడు, అది ఒప్పుకుంటాం. గ్రూప్ గేమ్ అయితే లేదు. రెండు మూడు సార్లు ఆడాడు బ్రో. సరే అది రెండు మూడు సార్లు లెక్కలోకి రాదులే కానీ సోలో బాయ్ కింద వచ్చింది. కొన్ని కొన్ని అనేవి ఉంటాయి కదా గ్రూప్ గేమ్స్, అవి ఆడాడు. కానీ మనం ఇంకేం చేయలేము, అయిపోయింది. ఇంకా వారం ఉంది. మన ఫేవరెట్ కంటెస్టెంట్కి సపోర్ట్ చేసుకోవడమే. అవతల వాళ్ళని నెగిటివ్ చేయకుండా మన ప్లేయర్కి పాజిటివ్ చెప్పుకుంటే అది బాగుండిద్ది. అలా విన్ చేసుకుంటే చాలా చూడటానికి కూడా బాగానే ఉండిద్ది అని నేను అనుకుంటున్నాను. Gautam fake cunning worst behaviour group game play చేశాడు. సోలో బాయ్ కాదు, గ్రూప్ గేమ్. విష్ణు విష్ణుప్రియ గురించి మీ ఒపీనియన్? తనైతే నాకు జెన్యున్గానే ఉన్నట్టు అనిపించింది బ్రో. తను ఏం మాట్లాడాలన్నా అందరి ముందే చెప్తుంది. తను ఇప్పుడు పాజిటివ్ ఉన్నా అందరి ముందే చెప్తుంది, నెగిటివ్ ఉన్నా అందరి ముందే చెప్తుంది. నేను పృథ్వీని కూడా నేను పృథ్వీని అలా ఫ్లడ్ చేయకుండా ఉండాల్సిందే అని చెప్పి అందరి ముందు ఒప్పుకుంది. అక్కడ ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. అయినా విష్ణుప్రియ అక్కడ ఒప్పుకుంది, నేను ఫ్లడ్ చేయకుండా ఉండాల్సింది, దానివల్ల ఏమన్నా తనకి ఇబ్బంది అయ్యి వెళ్ళిపోయాడేమో, లేకపోతే హౌస్లో ఉండేవాడేమో అని చెప్పి విష్ణుప్రియ బాగా చెప్పారు అక్కడ అని నాకు అనిపించింది.
నా మామూలుగా పాత వీడియోలు చూసుకున్నా నేను నిఖిల్కి పాజిటివ్గానే చెప్పాను కానీ ఎక్కడ గౌతమ్ గురించి నెగిటివ్గా ఎక్కడ మాట్లాడలేదు. పృథ్వీతో ఎఫ్ఐఆర్ ఎంతవరకు నిజం అంటారు? ఎఫ్ఐఆర్ అనమాకలే బ్రో, అది వాళ్ళు ఫ్రెండ్లీగా ఉన్నారు, మళ్ళీ ఫ్రెండ్స్గా ఉన్నారు, దాంట్లో తప్పేముంది. ప్రతి సీజన్లో ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు కదా అలా, అలాగే వీళ్ళు ఉన్నారు. అది ఓటింగ్ కోసం అని అనుకోవచ్చు, లేదా జెన్యున్ ఫ్రెండ్షిప్ అయినా అవ్వచ్చు, మనం చెప్పలేం, బయటకు వచ్చాక తెలిసిద్ది. కానీ తనైతే జెన్యున్గానే హౌస్లో ఉంది అని అయితే అనిపించింది. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్లో మెసేజ్ చేయండి, ఎవరు విన్ అవుతారు అని మీరు అనుకుంటున్నారు. అది బ్రో, పృథ్వీతో వాళ్ళు జెన్యున్గానే ఉన్నారు అని నాకైతే అనిపించింది. బయటకు వచ్చాక మరి తెలిసిద్ది. ఫ్రెండ్స్ అనే అని చెప్పారు కాబట్టి స్టార్టింగ్ నుంచి, అంటే మధ్యలో విష్ణుప్రియ లవ్ చేస్తున్నానని చెప్పారు, తర్వాత రీసెంట్గా ఫ్రెండ్స్ అని చెప్పారు. బయటకు వచ్చాక కూడా పృథ్వీ మేము ఫ్రెండ్స్గానే ఉంటాం, బయటకు వచ్చాకైనా సరే మా ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండిద్ది అని చెప్పాడు పృథ్వీ కూడా. చూడాలి మరి.
ముద్దులు, హగ్గులు, బట్టలు స్టైల్స్ చూసి మైమర్చిపోవటం ఇవన్నీ ఏంటి? పృథ్వీ వెళ్ళిన తర్వాత విష్ణుప్రియ ఏంటి? అది కొద్దిగా పృథ్వీలో కొద్దిగా ఇంకా నేను వెళ్ళిపోయాడు హౌస్లోంచి. ఇంకా వేరే వాళ్ళతో మామూలుగా ఫ్రెండ్గా ఉంది. తను హౌస్లో ఉన్నప్పుడు చెప్పింది కదా తనే నాకు పృథ్వీ అంటే ఇష్టం అని ఓపెన్గానే చెప్పింది. అలాగే నిన్న సాటర్డే ఎపిసోడ్లో కూడా చెప్పింది, నాకు పృథ్వీ అంటే ఇష్టం, నచ్చాడు అబ్బాయి అని ఓపెన్గా చెప్పింది. దాన్ని బట్టి తను అలా ఉంది, తను పొసెసివ్గా ఉందంతే చాలా వరకు. దాంట్లో తప్పు పడతాకైతే ఏం లేదు బ్రో. అంటే తనకి తెలుసు కదా అన్ని కెమెరాలు ఉన్నాయి, తను ఎలా ఉండాలి అనుకుంటుందో అలాగే ఉంది. బయట జనం చూస్తారని తెలుసు, చాలామంది వచ్చి చెప్పారు. అయినా సరే తను అలాగే ఉంది కాబట్టి మనం ఏం చే దాని గురించి మాట్లాడలేం. ఓకే ఓకే బ్రో, ఓ లైక్ కొట్టేళ్ళు బ్రో వెళ్ళేటప్పుడు. లైక్ చేశాను, thank you bro. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు ఓ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయ్యో వెళ్ళిపోయారా, ఏడు మందే ఉన్నారు. అయితే అందుకని నాకైతే నిఖిలే విన్ అవుతాడు అన్నట్టు అనిపించింది పర్టికులర్గా. అంతకుమించి తను జెన్యున్గా ఆడుతున్నాడు, తన పాయింట్స్ తను పెడుతున్నాడు. గౌతమ్ టాప్ టూలో ఉంటాడు అని అనుకుంటున్నాను. టాప్ వన్ టాప్ టూ వీళ్ళిద్దరిదే, ఇంకెవరైనా చేసిన మిగతా కోసం మిగతా వాళ్ళు కొట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ వీళ్ళిద్దరు మాత్రం టాప్ టూలో నుంచి కదలరు, ఇద్దరు ఉంటారు. గౌతమ్ విన్నర్ అంతే. Okay bro.
ఇందాక గౌతమ్ని ఎక్కువ టార్గెట్ చేశారు నాకు సార్ అని రివ్యూస్ చేస్తున్నారు. దీనివల్ల నిఖిల్కి బ్యాడ్ అవుతుందా? నిఖిల్కి అయితే బ్యాడ్ ఏం అవ్వదు. అలా అని గౌతమ్కి కొద్దిగా పాజిటివ్ అయ్యిద్ది అంతేగాని నిన్నటి ఎపిసోడ్ నిఖిల్కి బ్యాడ్ అయితే అవ్వదు. అక్కడ జరిగింది జరిగినట్టు చెప్పారు కాబట్టి, వీడియోలు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ ప్రజెంట్ అయితే నిఖిల్కి ఏమీ బ్యాడ్ అవ్వదు. నిఖిల్కి మామూలుగానే ఉండిద్ది, అలాగే ఫ్లో అవుతూ ఉంటుంది. ఇంకా గ్రాఫ్ అనేది చేంజ్ అవ్వదు. ఇంకందా ఐదు రోజులు గట్టిగా ఐదు రోజులే. ఈ ఐదు రోజులు ఎవరు బాగా ఆడతారో వాళ్ళు విన్ అవుతారు. కానీ కొద్దిగా ఎక్కువ ఛాన్సెస్ నిఖిల్కి ఉన్నాయని మనం అనుకుంటున్నాం అంతే. ఎలాగో వాళ్ళిద్దరు కలిసిపోయారు కూడా హౌస్లో. ఇంకేముంది, కలిసిపోతారు ఈ వారం ఏముంది. పంపండి, అందరినీ పంపండి. లాస్ట్ వీక్లో నిఖిల్ గ్యాంగ్ మొత్తం పంపి నిఖిల్కి ఫేవర్ చేయండి. యష్మి, పృథ్వీ, విష్ణు బయట P R and pre exciting fan base. అంటే బ్రో పృథ్వీ ఓటింగ్ తక్కువ వచ్చే వెళ్ళాడు. యష్మి కూడా అక్కడ నామినేషన్స్ కాడ చాలా బ్యాడ్ అయింది కాబట్టి ఆ వీక్ తనకు ఓటు తక్కువ పడింది, తను వెళ్ళిపోయింది. ఇంకా విష్ణుప్రియ అంటారా డబుల్ ఎలిమినేషన్ కాబట్టి మరి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఫ్యాన్స్ నిఖిల్కి సపోర్ట్ చేస్తారు, అది కామన్ అంతే. ఇప్పుడు గౌతమ్కి సీజన్ సెవెన్లో నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తారు. అలాగే నిఖిల్కి వచ్చే వాటికి ఇప్పుడు బయటకు వెళ్ళిన వీళ్ళ ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తారు అంతే బ్రో. నేను అనుకోవటం అయితే గౌతమ్కి బయట సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, పోయిన సీజన్ వాళ్ళు ఉన్నారు, అలాగే ఈ సీజన్లో కొంతమంది ఉన్నారు, అలాగే నిఖిల్కి కూడా.
ఈ సీజన్ నిజంగా మీకు నచ్చిందా? నచ్చలేదు బ్రో. కానీ అలా అలా సాగిపోతుంది. ఈ సీజన్ అంతా విచిత్రంగా ఉంది. ప్రతి సీజన్లో వైల్డ్ కార్డులు ఒకళ్ళు ఇద్దరు వస్తారు, కానీ ఈ సీజన్లో ఎనిమిది మంది వచ్చారు. అదొకటి ఏందో అంతా విచిత్రంగా. బయట హౌస్లోంచి నా ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు వచ్చి నామినేషన్ చేయరు అక్కడ, కానీ ఈ సీజన్లో వాళ్ళు వచ్చి నామినేషన్ చేస్తారు. ఏందో చేశారు అట్ట అట్ట. యూట్యూబర్గా నువ్వు చెప్పు bro. Account to T R P last వీక్లో వెళ్ళాలి. అకార్డింగ్ టు టీఆర్పీ లాస్ట్ వీక్లో వెళ్ళాలి. But to votes Prithvi, Yashmi ఎప్పుడో వెళ్ళిపోవాలి. అయినా సీజన్ సిక్స్ కూడా అంతే. ఓట్స్ వేస్తున్న టీఆర్పీ యాంగిల్ లేదు, పంపేశారు. హిందీ బిగ్ బాస్ ఏంటి బ్రో, అంతా మసాలా ఉంది. అంటే యష్మి యష్మి వెళ్ళిపోవాలి లెక్కైతే. పృథ్వీ గేమ్ ఆడుతున్నాడు బ్రో. అంటే మనం ఎగ్జాంపుల్ మొత్తం పదమూడు సార్లు పన్నెండు సార్లు ఉన్నాడు నామినేషన్లో, పది సార్లు పైనే సేవ్ అయ్యాడు తను. అంటే తను ఆడుతున్నాడు కాబట్టి సేవ్ అయ్యాడు బ్రో మ్యాక్సిమం. గౌ పృథ్వీ ఉండే రైట్స్ ఉన్నాయి లెక్కైతే టాప్ ఫైవ్లో కూడా ఉండాలి పృథ్వీ. కానీ అక్కడక్కడ వాళ్ళని తిడతాం, అది పృథ్వీకి చాలా మైనస్ అయింది. అదే రా అనేస్తాం, ఏదేదో తిట్టేస్తాం, మీద మీదకి వెళ్ళిపోవటం, అదొక్కటే పృథ్వీకి మైనస్ అయింది. కానీ పృథ్వీ గేమ్ పరంగా జెన్యున్గా ఉన్నాడు. తను పదిసార్లు సేవ్ అవటం అంటే గ్రేట్గా బ్రో, చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. పది సార్లు సేవ్ అయ్యాడు తను. అంటే ఎంతో కొంత తనలో గేమ్ నచ్చి జనాలు సేవ్ చేశారు కదా, అలా నేను అనుకుంటున్నా. యష్మి అయితే వెళ్ళిపోవాల్సింది, కానీ తను ఉన్నారు, అది పక్కన పెడితే పృథ్వీ అయితే బాగా ఆడాడు జెన్యున్గా అని నాకైతే అనిపించింది పర్టికులర్గా. లెక్కైతే మనం సీజన్ కొంతమంది ఎలా పదకొండు పన్నెండు సార్లు ఉన్న పది సార్లు సేవ్ అయిన వాళ్ళలో పృథ్వీ ఒకళ్ళు ఉంటాడు. ఎందుకంటే అన్నిసార్లు నామినేషన్లోకి వచ్చి సేవ్ అయ్యటం అంటే గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. తను గేమ్ ఆడాడు కాబట్టి సేవ్ అయ్యాడు అని నేను అనుకుంటున్నాను.
ఏంది పృథ్వీ గేమ్ ఆడింది? గేమ్ అంటే హౌస్లో పనిచేస్తున్నట్టు చూడలేదు స్వామి, అగ్రెషన్ చూపించటమేగా. అగ్రెషన్ అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి? గేమ్ ఇప్పుడు మనం అది mega chief last mega chief task చూసాంగా bro. ఇప్పుడు అందులో తనకి ఎక్కువ ఇసుక పడింది కూడా కాళ్ళకి. మ్యాక్సిమం తనకే ఎక్కువ వేశారు. తేజ కొంచెం తక్కువ వేశారు. రోహిణి గారి కంటే రోహిణి గారికి అందరికన్నా తక్కువ వేశారు. ఆ టైంలో తను చాలాసేపు మూడు గంటలు ఉన్నాడంట దగ్గర దగ్గర. అంటే వాళ్ళు ఉన్నారు, తనకి ఎక్కువ ఉన్నాయి ఇసుక, అయినా సరే మూడు గంటలు వాళ్ళతో పాటు ఉన్నాడు. లాస్ట్ ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు తేడాతో ఓడిపోయాడు. అలా చాలా టాస్క్లు ఉన్నాయి తను ఆడి ఓడిపోయినాయి. ఉమ్, ఇది లాస్ట్ ఆ మెగా చీఫ్ అప్పుడే ఏదో పైకి వెళ్తారు తాడుతో, వెళ్ళి పైనుంచి అవి తీసుకొచ్చేస్తారు. అక్కడ కూడా తను ఎక్కువ వేస్తాడు. అయినా సరే ఫౌల్ గేమ్ అనేది ఒకటి తప్పాడాడన్న రీజన్తో తను ఓడిపోతాడు. అక్కడ తను బాగా ఆడాడు. అలా చాలా కొన్ని కొన్ని ఉన్నాయి బ్రో తను ఆడినవి.